Hello everyone, welcome back to our channel Unknown Candidate Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి homemade paneer. ఇంట్లోనే ఈజీగా సాఫ్ట్గా ఉండే పనీర్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. నేను ఇక్కడ వన్ లీటర్ మిల్క్తో పనీర్ అయితే చేస్తున్నాను. వన్ లీటర్ మిల్క్ని తీసుకుని లో ఫ్లేమ్ మీద బాయిల్ చేసుకుంటూ ఉండాలి. పాలు అలాగా లో ఫ్లేమ్ మీద మరుగుతూ ఉంటాయి. ఈలోపు నేను వెనిగర్ని టూ టేబుల్ స్పూన్స్ తీసుకుని వాటర్తో డైల్యూట్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వెనిగర్కి నేను టూ టేబుల్ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేశాను.
మీరు ఇక్కడ నిమ్మరసం కూడా యూస్ చేసుకోవచ్చు.
ఈలోపు పాలు కూడా మరుగుతూ ఉంటాయి కదా, లో ఫ్లేమ్ మీద మాత్రమే మరిగించుకోవాలి. అండ్ పాలు కూడా బాగా మరిగిన తర్వాతే వెనిగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. పాలు రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇలా సెటిల్ అయ్యి మరుగుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం వెనిగర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ వన్ లీటర్ మిల్క్తో చేస్తున్నాను కదా, నాకు ఫోర్ టేబుల్ స్పూన్ డైల్యూట్ చేసిన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. మనం వెనిగర్ వేసుకోగానే ఇలా పాలు విరుగుతూ ఉంటాయి కదా, అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది పనీర్ అనేది. తర్వాత ఒక స్ట్రైనర్లోకి వైట్ క్లాత్ వేసుకుని మనకి ఫామ్ అయిన పనీర్ కూడా వేసేసుకుని పైనుంచి చల్లని వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పనీర్ మృదువుగా వస్తుంది, అలాగే నిమ్మరసం స్మెల్ కానీ వెనిగర్ స్మెల్ కానీ ఏమైనా ఉంటే పోతుంది కూడా. ఇలా కొద్దిగా వాష్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని సెటిల్ చేసేసుకోవాలి. ఒక మంచి షేప్లోకి తీసుకుని దాంట్లో ఉన్న వాటర్ని స్క్వీజ్ చేసుకుంటూ ఉండాలి. మనం ఇంట్లో చేసుకున్న పనీర్ ఎప్పుడూ గట్టిగా వచ్చేస్తూ ఉంటుంది. దానికి రీజన్స్ ఏంటంటే వెనిగర్ ఎక్కువ వేసేయడం, ఆర్ వెనిగర్ వేసిన తర్వాత కూడా స్టవ్ ఆన్లో ఉంచడం వల్ల ఎక్కువ గట్టిగా అయితే అయిపోతుంది.
కొంతమంది ఇంట్లో చేసుకున్న పనీర్ ఫ్రై చేసుకున్నప్పుడు కానీ కర్రీస్ వండుకున్నప్పుడు కానీ కరిగిపోతుంది అంటారు. అలా అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం ప్రాపర్గా బరువు అయితే పెట్టుకోవాలి. అలా ఎక్కువ బరువు పెట్టేసినా పనీర్ గట్టిగా అయిపోతుంది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ని స్క్వీజ్ చేసుకుని పైన బరువు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నాకు ఎందుకో బరువు సెట్ అవ్వలేదు అనిపించింది, అటు ఇటు ఊగుతుంది. అందుకని ఇలా ఫ్లోర్ మీద ఒక ప్లేట్లో పెట్టుకుని బరువు అయితే పెట్టుకున్నాను. ఒక టూ అవర్స్ అలా వదిలేసిన తర్వాత చూస్తే చూడండి ఎంత సాఫ్ట్గా బాగా వచ్చింది కదా పన్నీర్. చాలామందికి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ ఫ్రై చేసినప్పుడు కానీ కర్రీస్ వండినప్పుడు కానీ కరిగిపోతుందని చెప్తూ ఉంటారు. దానికి రీజన్ ఏంటంటే బరువు ప్రాపర్గా పెట్టకపోవడమే. బరువు ప్రాపర్గా పెట్టుకుంటే పన్నీర్లో వాటర్ కంటెంట్ బయటకు వచ్చేసి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా బాగా బాగా వచ్చిందో కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫోర్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను చేసిన ఈ homemade పన్నీర్తో పన్నీర్ కర్రీ కూడా ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. మీకు కనుక ఈ పన్నీర్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.